Hello everyone, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియోలో మా కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జరిగిన వేడుకల్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ కార్యక్రమంలో ముందుగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల చేత తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ గీతాలను ఆలపించడం జరిగింది. తర్వాత ఎస్పీ గారు జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం పలికారు. వారికి కూడా పోలీసులు గౌరవవందనం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ రామచంద్రు నాయక్ గారు రావడం జరిగింది. ఫ్లాగ్ హోస్టింగ్ తర్వాత జనగణమన అయితే ఆలపించారు, వినండి.
Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Utsal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథా. మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ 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 జయ.
తెలంగాణ గీతం. రామచంద్ర నాయక్ గారిని వారు కేటాయించినటువంటి ఉచితాసనంలో ఆసీనులు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా పెద్దలు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జయ తెలంగాణ, జయ జయ తెలంగాణ, జయ తెలంగాణ, జయ జయ తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంచి నాలో జాతిని జాగృతపరిచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జయ తెలంగాణ, జయ జయ తెలంగాణ, జయ తెలంగాణ, జయ జయ తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు నల్లేరు తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భాన రాష్ట్రమంతటా వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న తరుణంలో జిల్లా ప్రజలందరికీ శుభాభివందనాలు. స్వరాష్ట్ర సాధనలో పోరాటంలో అసువులు బాసిన అమరవీరులందరికీ ఘనంగా నివాళులర్పిస్తున్నాము. రాష్ట్రము ఈరోజు అన్ని రంగాల్లో అగ్రగామిగా అందరి దృష్టిని ఆకర్షిస్తుందని ఈ సందర్భంగా అమరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు, తెలంగాణ రాష్ట్ర పోరాటంలో పాలు పంచుకున్న విద్యార్థి ఉద్యోగ సంఘ నాయకులకు, చిన్న పెద్దలందరికీ పేరు పేరున ప్రణామాలు తెలియజేస్తా ఉన్నా.